లక్ష. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations in YouTube channel. Friends, మన ప్రస్తుతం మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఒంగోలు కాట్ చూస్తున్నారు కదా. మన ప్రస్తుతానికి మనకు మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివి? ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
నాలుగు నాలుగు పళ్ళు, రెండు నాలుగు నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయా? ప్రస్తుతానికి ఇక్కడ ఏం చెప్తున్నారు rate?
లక్ష డెబ్బై ఐదు.
One lakh seventy five thousand friends. మరి రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయట. లక్ష డెబ్బై ఐదు వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. సేదేపు కోడిలేనా?
చేద్దాం.
భరోసా గ్యారంటీనా?
భరోసా గ్యారెంటీ.
ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోడుమూరు.
కోడుమూరు పక్కన పల్లెనా, కోడుమూరేనా?
లేదా కోడుమూరు.
ప్రజెంట్ లొకేషన్ కోడుమూరు వాసస్సులు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఏనా రైతులు వస్తే ఏనా ఒక్కటి మాట్లాడుకునే అవకాశం ఉందా? బట్ అది ఇది మైలది.
రెండు అడుగుతున్నారు, ఒకటి ఒకటి అడుగుతున్నారు.
ప్రస్తుతానికి ఒకవేళ నచ్చిన రైతులు ఒకటి కూడా ఇవ్వడానికి సిద్ధమే కదా నచ్చిన రేట్ వస్తే?
ఒకటేనా ఇస్తాం.
రైట్. మీరు రైతులే వ్యాపారమా?
రైతులేనా.
మీ పేరు, నెంబర్ చెప్పండి.
సుధీర్. Eight six three nine three two one seven double five.
Eight six three nine three two one seven double five. ప్రస్తుతానికి ఇక్కడే హోరాహోరీగా బేరాలు కూడా నడుస్తున్నాయి. నెంబర్ అయితే ఉంది, నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. మీ పేరు పెదానా?
హుషాని హుషాని పెద్ద తమ్ముడు హుషాని.
పేద తొమ్మలా మూసేయని రైతు సోదరులేనా? మరి ఈ వారం సంతకి ఎద్దులు చూనీకి వచ్చిండారా, కొన్నీకి వచ్చిండారా? కొనేకి వచ్చిండారా? మరి కొనేస్తారా ఇంకా లేదా? ప్రస్తుతానికి ఇక్కడ అడుగుతున్నారు ఈ కాడిని. ఎట్లున్నాయి? ఒకటి నలభైకి ఇక్కడ ఈ కాడిపైన రేట్ అయితే అడుగుతున్నారు. ప్రస్తుతానికి ఈ వారం ఎద్దులు కానీ రేట్లు కానీ ఎట్లున్నాయంటారు? రేట్ అయితే కొంచెం జంప్ ఉన్నాయి, సొమ్ముని బట్టి రేట్లు కొనసాగుతున్నాయి అంటారు. మంచి మాట మరి.
ఎట్లా చెప్పండి.
Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.